pvrk Prasad గారు తిరుమల తిరుపతి దేవస్థానాలకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళ్ళిన మరుసటి సంవత్సరమే అంటే 1979లో తిరుమల కొండ మీద భయంకరమైన నీటి కొరత ఏర్పడింది. ఆ సంవత్సరం వర్షాభావ పరిస్థితుల తీవ్రత కారణంగా తిరుమలకు నీటిని సరఫరా చేసే గోగర్భం రిజర్వాయర్తో పాటు మరో 2 చిన్న చెరువులు, ఒక ఆల్వా ట్యాంకు, మరొకటి శ్రీవారి పాదాలకు వెళ్లే దారిలో ఉంది. అది కూడా ఆగస్టు నాటి పూర్తిగా ఎండిపోయాయి. ఇప్పటి పాప వినాశనం రిజర్వాయర్ అప్పటికింకా నిర్మాణంలోనే ఉంది. కొండ మీద అడపాదడపా నీటి అవసరాలకు ఉపయోగపడే 3-4 బావులు కూడా అడుగంటిపోయే పరిస్థితి ఏర్పడింది. సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో వచ్చే తుఫాన్ల వల్ల వర్షాలు కురుస్తాయి కనుక సాధారణంగా ఆ వర్షాలతో అక్టోబర్ నాటికి ఈ ట్యాంకుల్లో, బావుల్లో నీటి మట్టం పెరుగుతుండేది. అదే ఆశతో ఆ సంవత్సరం కూడా ఉన్న నీటిపై ఆంక్షలు విధించి పొదుపుగా వాడుకుంటూ అక్టోబర్ దాకా నిరీక్షించారు. కానీ వరుణదేవుడు కరుణించలేదు. ఉన్న నీటి నిల్వలను ఇంజనీర్లు అంచనా వేసి మరో 3-4 వారాలకు మించి సరఫరా చేయలేమని తేల్చారు. అయినా ఇంకా ఆశ, వర్షాలు ఏదో రకంగా పడకపోతాయా అని. ఒకవేళ వర్షాలు పడకపోతే పరిస్థితి ఏంటి? ఇప్పటికే తిరుమలలో 6,000 జనాభా ఉన్నారు. రోజుకు 25,000 మంది వచ్చిపోయే భక్తులు ఉన్నారు. వీరందరికీ నీటి పరిస్థితి ఎలా? ఇప్పటికే గరిష్ట స్థాయిలో ఆంక్షలు విధించాం అని ఆలోచిస్తూ ఇంకా తిరుపతి నుంచి ట్యాంకర్ల ద్వారా తిరుమలకి చేరుస్తున్నారు. అవి ఆలయ మెయింటెనెన్స్కే సరిపోతున్నాయి. ఇది ఇలా జరుగుతూనే ఆయన ఈ యజ్ఞాలకి జపాలకి వర్షాలు ఏమన్నా పడతాయని ఆలోచిస్తూ ప్రసాద్ గారు దేవస్థానాల ఆస్థాన సలహాదారు, వేద వేదాంగాలను ఔపోసనం పట్టిన ప్రముఖ పండితుడు, 90 సంవత్సరాల వయసు కలిగిన ఉప్పులూరి గణపతి శాస్త్రి గారిని సంప్రదించడం జరుగుతుంది. మహాయాజ్ఞికుని వర్చస్సు ఉట్టిపడే శాస్త్రి గారు తన వంశానికి మూలమైన వేదశాఖనే కాక అన్ని వేదాలను ఉపశాఖలతో సహా అధ్యయనం చేయడంలో 48 సంవత్సరాలు గడిపారు. దీనికి తర్వాత కాలంలో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్తో గౌరవించిందండి. అయితే ప్రసాద్ గారు ఆయన్ని కలిసి ఈ నీటి ఎద్దడి గురించి వివరించగా ఆయన చెప్పిన జవాబు ఒక్కటే, ఇలాంటి అన్ని నీటి సమస్యలకి కూడా వేదాల్లో పరిష్కార మార్గాలు ఉన్నాయి. అయితే వాటిలో ఏ ఒక్క కర్మని ఆచరించాలన్నా భగవంతుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసంతో త్రికరణ శుద్ధిగా ఆచరిస్తేనే ఫలితం ఉంటుంది అని చెప్పటం, శాస్త్రి గారితో ప్రసాద్ గారు కొంతసేపు మాట్లాడిన తర్వాత వ్యాకరణ, తర్క, వేదాంత, మీమాంస, న్యాయ, నిరుక్త, విజ్ఞానాన్ని కూడా సంపాదించితే తప్ప వేదార్థాన్ని సక్రమంగా వ్యాఖ్యానించడం సాధ్యపడదు. ఆ స్థాయిని సాధించిన మహాపురుషుడు శ్రీ గణపతి శాస్త్రి అని ప్రసాద్ గారికి అర్థమై ఆయన మీద నమ్మకం కుదరటం. అప్పటి ప్రసాద్ గారి లక్ష్యం ఒకటే, ఎంత క్లిష్టమైన విధానమైనా సరే ఆచరించి నీటిని సాధించాలి, యాత్రికులు సహాయపడాలి. వరుణ జపం నిర్వహిస్తే వరుణదేవుడు కరుణించి వర్షిస్తాడని చెప్పిన గణపతి శాస్త్రి గారు అది ఎలా నిర్వహించాలో కూడా చెప్పటం, కానీ తానుగా వచ్చి చేయించలేనంటూ తన అనారోగ్య కారణాల వల్ల తన అశక్తతని వ్యక్తం చేస్తారు. అయితే ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ ఋత్విక్కుని పిలిపించి ఈ కార్యాన్ని నిర్వహించవచ్చో వివరిస్తారు. చివరికి నవంబర్ 1 నుంచి వరుణ జపం ప్రారంభించాలని నిర్ణయించారు. కానీ అది జరగలేదు, వాయిదా పడుతూ వస్తుంది. ఒకరోజు ఎవరో పండితుడి ఇంట్లో అశౌచం అన్నారు, మరో రోజు మరో పండితుడికి అనారోగ్యం అన్నారు, మరో పండితుడికి మరో రోజు మరో సమస్య. ఓ పక్కన గోగర్భం రిజర్వాయర్లో నీటి మట్టం రోజు రోజుకి క్షీణించిపోతుంది, మరో వారం రోజులకు మించి నీటి సరఫరా అసాధ్యం అంటూ ఇంజనీర్లు చేతులెత్తేశారు.
ఆశ పెట్టుకున్న వరుణ జపం ఆరంభానికి రకరకాల ఆటంకాలు. ఇలా వారం రోజులు గడిచిపోయాయి. ఏమిటి పరీక్ష, ఎంతకాలం ఈ సందిగ్ధ స్థితి, ఈ కార్యక్రమం సక్రమంగా జరగదా, దీనికి నీ ఆమోదం ఇంకా రాలేదా అంటూ శ్రీవారిని మరోసారి తలుచుకున్నారు ప్రసాద్ గారు. చివరికి ఎలాగైనా సరే నవంబర్ 8 నుంచి వరుణ జపం చేసి తీరాలని నిర్ణయించుకున్నారు. నవంబర్ 7న అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఆలయం తలుపులు మూసున్న తరుణంలో తిరుమల గిరులు ప్రతిధ్వనించేలా శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిల్లో భారీ గంటలు గణగణ మోగాయి. తిరుమల ఒక్కసారి ఉలిక్కిపడి లేచింది. జనం లేచి పరిగెత్తారు. ఈ గంటల శబ్దం మోత ఎక్కడి నుంచి అనుకుంటూ టీటీడీ ఉద్యోగులకు ఆ గంటల మోత ఆలయంలోంచి అని అర్థమైంది. కానీ నమ్మలేని స్థితి. అర్ధరాత్రి ఏకాంత సేవ పూర్తయ్యాక తలుపులన్నీ తాళాలు వేశాం కదా, ఆ గంటల మోత ఎక్కడి నుంచి అన్న సంభ్రమాచారాలు వాడిని ముంచెత్తాయి. లౌకిక ఆలోచన ధోరణిలో అందరూ ఎవడో యాత్రికుడు లోపల ఉండిపోయి ఉంటాడు, వాడే ఈ పని చేస్తుంటాడు, తలుపులు తీయించడం కోసం అనుకున్నారు. ఏమైతేనే సుప్రభాత సేవ కోసం తెల్లవారుజామున 3 గంటలకు తలుపులు తీయాలి. తీశారు. మూల మూలలా గాలించారు. గంటలు మోగించిన శక్తి ఎవరా అని గర్భగుడిలో మూల విరాట తప్ప మరో శక్తి కనపడలేదు. అప్పుడు ప్రసాద్ గారికి అనిపించింది వరుణ జపానికి శ్రీవారి ఆమోదం లభించింది అని. చాలా సంతోషంగా ఉన్నారు. తెల్లవారుతూనే వరుణ జపం ప్రారంభం కావాలి. అంతకుముందు వరకు ఏవేవో కారణాలు చెప్పి రాలేకపోయిన ఋత్వికులు అందరూ ఆ రోజు వచ్చేశారు. వరుణ జపంలో రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. కొందరు పండితులు పుష్కరంలో ఛాతీలోతు నీళ్ళలో నిలబడి జపం చేయాలి. మరికొందరు శ్రీవారి ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు పూజలు చేయాలి. మరోపక్క వరుణదేవుని ఆరాధిస్తూ హోమం జరపాలి. అలా 3 రోజులు చేశాక మూడవ రోజు సాయంత్రం ఉత్సవ విగ్రహాలకి పుష్కరిణి మంటపంలో స్నపన తిరుమంజనం చేయడంతో కార్యక్రమం ముగుస్తుంది. తిరిగి నాలుగో రోజు ఉదయం 7 గంటలకి స్వామివారికి సహస్రకలాభిషేకం కార్యక్రమం సజావుగా జరిపినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ చేస్తారు. అలా ఋత్వికులు వేద మంత్రోచ్చారణ మధ్య 3 రోజుల కార్యక్రమం సవ్యంగా జరిగిపోయింది. మూడో రోజు సాయంత్రం స్నపన తిరుమంజనం దాకా ఏ విశేషమూ లేదు. ఎక్కడా మబ్బులు కమ్మే ఛాయలు కనబడట్లేదు. సూర్యుడు ప్రకాశవంతంగా కనిపిస్తూనే ఉన్నాడు. సరే ఏం చేస్తాం, మన ప్రయత్నం మనం చేసాం అనుకుంటూ ప్రసాద్ గారితో సహా ఋత్విక్కులంతా ఉత్సవ విగ్రహాన్ని పుష్కరం నుండి బయటకు తీసుకొచ్చి ఆలయం వైపు నడుస్తున్నారు. అక్కడి నుంచి అక్కడికి అంతా కలిపి ఓ 100 గజాల దూరం ఉంటుందేమో. కన్నీళ్లే తప్ప వర్షం నీళ్లు కనబడట్లేదే అంటూ ఊరేగింపు వెనకాల నుంచి విలేకరుల వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. క్షణాల్లో ఆకాశం ఉరిమింది. కుండపోతగా వాన ప్రారంభమైంది. ఎంత ఉధృతంగా ఆకాశం వర్షించిందంటే శ్రీవారి ఉత్సవ విగ్రహాలను తడవకుండా ఆలయంలోకి చేర్చడం కోసం పండితులంతా కొద్ది దూరం పరుగులు తీయాల్సి వచ్చింది. మామూలుగా అయితే ముందు జాగ్రత్త చర్యగా విగ్రహాలకు ఛత్రం పడతారు. ఆ రోజు వాతావరణం అలాంటి అవసరాన్ని సూచించలేదు కనుక ఛత్రాలు తేలేదు. దాంతో ఆలయం చేరేసరికి అంతా తడిసి ముద్దయిపోయారు. అలా మొదలైన ఆ కుండపోత వలన మర్నాడు ఉదయం 7 గంటలకు సహస్రకలాభిషేకం ఆరంభమయ్యేదాకా నిరాటంగా కురుస్తూనే ఉంది. సహస్రకలాభిషేకం ప్రారంభం కాబోతుండగా చీఫ్ ఇంజనీర్ పరిగెత్తుకుంటూ వచ్చి ప్రసాద్ గారి చెవిలో గోగర్భం రిజర్వాయర్ పొర్లి ప్రవహిస్తుందని చెప్పడంతో ప్రసాద్ కళ్ళలో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. ఆనంద బాష్పాలు. అప్రయత్నంగా శ్రీనివాసుడికి నమస్కారం చేస్తారు ప్రసాద్ గారు. విచిత్రం ఏమంటే తిరుమల గిరులు చుట్టుప్రక్కల తిరుపతి, రేణిగుంట, కాళహస్తి, రైల్వే కోడూరు వైపు ఎక్కడా వర్షం ఛాయలు కూడా కానరాలేదు. ఒక్క తిరుమల కొండను మాత్రమే జడివాన ముంచెత్తింది ఆ రాత్రంతా. అసలు ఆ సంఘటన కాకతాళీయమా, లేక వేదమంత్రాల శక్తి ప్రభావమా, లేక భక్తులు నమ్ముతున్న ఆ దేవుని అనుగ్రహమా? మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ప్రసాద్ గారు లాంటి మహానుభావులు ఎప్పుడో కానీ ఒకరు జన్మించరు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.